ఏమండే ఇక్కడ బయట వదిలేసలా చాటికళ్ళి మీరు కళ్ళు మూసుకుంటే ఏం ప్రయోజనం మేం కదా మూసుకోవాలి మేము మంచి కురం ఒక్క పొరుగు నుంచి బయట తీసుకున్న పరిగెత్తండి పెట్టి తీసుకొస్తేనే మంత్రిగా చూడటం కష్టంగా ఉంది పిటిషన్లు తీసుకొస్తే ఏం చేస్తారు చెత్తబొట్లో పారేస్తారు ఇది తెలియకుండా బయట ఆయనలో కూర్చున్నారు సన్న అసలు ఎడిసన్ నీకు కొంచెం అయినా బుద్ధి ఉంది పిటిషన్ ఇవ్వడానికి వచ్చింది చోట అది మంత్రి ఇంట్లో బీడి ఎంటిస్తున్నావా తీసే బీడి దమ్ము కొట్టకూడదా ఇక్కడ ఏమైనా బోర్డు పెట్టారా నా చెయ్యి నా నోరు నా డబ్బు నేను ఇలాగే కొడతాను ఈ సొల్బాగుడే వద్దనేది మనకు పని ఇవ్వాలి వర్షాలకు గాని తుఫానులకు కానీ పడిపోకుండా ఉండేలా మన పేద ప్రజలకు ఇల్లు కట్టివ్వమని మంత్రికి పిటిషన్ ఇవ్వడానికి వచ్చాం చాలా వినయంగా నడుచుకోవాలి అది మర్చిపోకు నేను మర్చిపోలేదయ్యా మంత్రులే మర్చిపోతున్నారు ఇది ఎన్నో పిటిషన్ తెలుసా పదిహేడో పిటిషన్ అది పిలుస్తున్నారు వినయం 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 మంత్రిని కలిసి పిటిషన్ ఇవ్వాల్సి సార్ నాకు ఇచ్చేసాలండి ఓట్లు మంత్రిగా వేసాం ఎడిషన్ మాట చాలొద్దు అందుకని ఒక్కొక్కరితో మంత్రి గారు విడిగా మాట్లాడతారా ఏంటి ఓట్లు అడిగినప్పుడు విడివిడిగా కాళ్ళ మీద పడి అడిగిందిగా ఎడిషన్ పని చెడగొట్టకు అయ్యా ఇది మరీ ముస్టెత్తుకున్నట్టుంది యో నువ్వుకో అయ్యా అతనికి నోటు చూసి కాస్త ఎక్కువ అయ్యా మీరు మంత్రి గారితో చెప్పి మా కాలనీ జనాలకి ఇళ్ళు కట్టించండి అయ్యా అయ్యా మీరు చెప్తే తప్పకుండా అవుతుంది వస్తానయ్యా చూరా వస్తాయ్యా అరవై ఐదు లక్షలు ఫైనల్ ఇచ్చేద్దాం ఏమిటాయ్ ఎప్పుడు చూసినా ముక్కు చేదుకుంటుంది నాకు ఎప్పుడు సైన్స్ చేదుకోవాలంటే బయటకు వెళ్ళిరా ఇల్లంతా గలీ సేకు నీకోసం కొత్త టేపి కర్ర ఆ అంటే ఏదో విశేషం ఉండుంటుంది సరే పాట వింటూ ఉండు నేను వెళ్ళి మాట్లాడస్తా

నీకే ఆశయం లేదా నాకే ఉంటుంది ఆశయం నేను చూడటమే నా ఆశయం మన ఆశయం ఏమిటో చెప్పు ఏంటి కోటి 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 ఏంటి రామకోట నేనెందుకు అయ్యా రామకోట రాస్తాను నే శాశ్వతంగా మినిస్టర్ శాశ్వతంగా మినిస్టరా ఈ ప్రభుత్వాలే శాశ్వతం కావు ఏనాడు ఎవడొచ్చి వెన్నుపోటు పొడుస్తాడో తెలియదు ఎప్పుడు పార్టీ చీలుతుందో తెలియదు ఈ రాజకీయాలు నమ్ముకుంటే మఠాషే వేదాంతం మాట్లాడుకు వచ్చిన విషయం వేడు ఆ అది నాకు అర్జెంటుగా డబ్బు కావాలి ఏమిటి అట్లీస్ట్ ఒక కావాలి అది ఆ రోజు చెప్పాను కదయ్యా పది పైసలు కూడా ఇవ్వనని కొంచెం ఫ్లాష్ బ్యాక్ నాకు ఫ్లాష్ బ్యాక్ లన్నీ బోర్ కొడతాయి కానీ ఎలాగో వచ్చావు గనుక కాఫీ తాగేసుకో